హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లోనే ఎంతో సింపుల్గా చేసుకునేలాగా vankayabangaladumpacurry ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎప్పుడూ చేసేదే కదా, ఇందిట్లో స్పెషల్ ఏముంది అనుకోకుండా నేను చెప్పినట్టు ఇలా ఒకసారి ట్రై చేయండి. కర్రీ చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు జీలకర్ర, 2-3 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఉల్లిపాయలు అనేవి మూత పెట్టి బాగా మగ్గించుకోండి. ఉల్లిపాయలు అనేవి లైట్గా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు అనేవి వేసుకోండి. బంగాళదుంప అనేది నేను చూపిస్తున్నా ఇలా మీడియం సైజుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇందులోనే మీ రుచి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని బంగాళదుంప 60 to 70% cook అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గించుకోండి. మనం సాల్ట్ ముందుగా వేయటం వల్ల బంగాళదుంప అనేది త్వరగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనే ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకుని ఒక పెద్ద టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టొమాటో కూడా వేసి కొంచెం పసుపు వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని వంకాయ టొమాటో అనేది పూర్తిగా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకోండి. వంకాయ టొమాటో అనేది పూర్తిగా ఇలా కలర్ చేంజ్ అయ్యి మగ్గిన తర్వాత ఇందులో మీ కారానికి తగినట్టు కారం అనేది యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ 1.5 స్పూన్ వరకు కారం అనేది పట్టింది. ఇందులోనే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మరో 5 మినిట్స్ పాటు మగ్గించుకోండి. 5 మినిట్స్ తర్వాత ఒక పావు గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ పావు గ్లాస్ వరకు సరిపోయింది. మీరు మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గట్టు వాటర్ అనేది యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 10 మినిట్స్ తర్వాత కర్రీ అనేది చూసారా ఎలా దగ్గరగా అయిపోయిందో. ఇప్పుడు ఇందులో మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మనకు కర్రీ కుక్ అయిందో లేదో ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా బంగాళదుంపని పట్టుకుని చూస్తే మెత్తగా కుక్ అయిపోయి ఉండాలి. అంతే, ఎంతో సింపుల్గా అయిపోయే vankayabangaladumpacurry అనేది రెడీ. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అంతే ఈ video. Bye bye. Thank you for watching. Please do like, share and subscribe to my channel.